రాజకీయ నాయకులకు అహంకారం ఉంటే ఏమైపోతారో అన్నది మనం క్లియర్గా విశ్లేషించుకుందాం. ఎందుకంటే kcr గారికి కొంచెం అహంకారం ఎక్కువ కాబట్టి ఆయన ఆ అహంకారంతో తెలంగాణ తెచ్చుకున్నాడు ఆయన. అట్లనే అక్కడ జనాకర్షణ తగ్గిపోయింది kcr గారికి. ఎందుకంటే 2014 ముందున్న ఆకర్షణ 2023లో లేదు. ఎందుకంటే అది ఊర్లకే పరిమితమైన టీఆర్ఎస్ సిటీకి బాగా డెవలప్ చేసిందని 2023లో సిటీ వరకు ఓట్లు వేయరు కాబట్టి 39 సీట్లు వచ్చినాయి. అలాగే kcr Jagan అన్నకి డిఫరెంట్ మనం ఇప్పుడు చూద్దాం. తెలంగాణ జేఎస్ కోదండరామ్ ఉన్నారు కదా, ఆయన పక్కనెట్టేయడం, అలాగే గద్దర్ గారిని గేటు దగ్గర కూర్చోబెట్టుకోవడం, అలాగే ప్రజలను పట్టించుకోకపోవడం, ఇవన్నీ బీజేపీని తిట్టడం, నెక్స్ట్ బీజేపీ నన్నేం చేయగలదు అన్నారు. కానీ బీజేపీ ఏం చేయిందో మనం కళ్ళారా చూసాం కదా. 2023లో నవంబర్లో జరిగిన ఎలక్షన్లో బీజేపీకి 8, టీఆర్ఎస్కి 38. అలాగే జనాలను పట్టించుకోకుండా ఓన్లీ ప్రగతి భవన్కే అంటిపెట్టిన ఉండటం వలన కూడా కొంచెం జనం దూరం పెట్టారు. అలాగే సిటీ వరకు పట్టించుకున్నారు, విలేజ్లో రోడ్లు కూడా సరిగ్గా లేవని KCRని పట్టించుకోకుండా అయిపోయింది. అలాగే 2024కి వచ్చేటప్పుడు లోక్సభ 0 స్థానాలు కూడా వచ్చింది. సెకండ్ ప్లేస్ కూడా మెదక్ రాలేదంటే ఎంత దారుణంగా పార్టీ దెబ్బతిన్నది అన్నది ఆలోచించుకోవాలి. అలాగే మనం ఎన్నో అనుకుంటాం, జనాలు అన్నీ చూస్తుంటారు. జనాలు ఎవరికి ఓటు వేయాలి అన్నదానికి jagan నిదర్శనం. ఎందుకంటే jagan విపరీతమైన సంక్షేమం ఇచ్చారు. 24,000 ఆసరా, అమ్మ ఒడి ఇలాంటివన్నీ కూడా ఇచ్చారు. ఇవన్నీ ఇచ్చినా సరే జనాలు ఎందుకు దూరం పెట్టారు jagan గారిని? ఎందుకంటే 2014లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎఫెక్టు, అక్కడ సోల్జర్స్ ఉన్నారు. ఆ మనుషులందరూ 2014-19లో jagan గారికి ఉపయోగపడ్డారు. కానీ 2024కి వచ్చేటప్పుడు ఆ మనుషులంతా సైడ్ అయిపోయారు. ఎందుకంటే ఇసుక మాఫియా, అలాగే ఎమ్మెల్యేలు కలాలంటే కలరు, ఒక ప్రెస్ మీట్ పెట్టరు.
ఒక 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 బయటికి రారు. ఇవన్నీ చూసి ఓన్లీ బటన్కే పరిమితం అయ్యారు jagan గారు. ఇవన్నీ చూసి జనాలు కూడా బటన్తో నొక్కి అటు కూటమికి బీజేపీ, టీడీపీ, జనసేనకి ఓటేయడం అది జరిగింది. అలాగే మనం కూడా అనుకున్నాం 120 మించి ఏం రావనుకున్నాం. కానీ తుఫాన్లో కొన్ని జిల్లాల శ్రీకాకుళం, విజయనగరం, ఈస్ట్, వెస్ట్, కృష్ణా, గుంటూరు ఇలాంటి జిల్లాలు, నెల్లూరు తుడిచిపెట్టిపోయినాయి. అలా ఒక్క సీటు కూడా రాలేదు. అంటే జనాల కోపం వస్తే ఎలా ఉంటుందో చూశారు. మన ఇల్లు లోన్లు ఇవ్వంగానే ఋషికొండకి 500 కోట్లు ఖర్చు పెట్టామన్నారు. అంత విలాసమైన ప్యాలెస్ కట్టడం. అలాగే ఒక మీటింగ్ జరిగింది అనుకుందాం, ఏదో మీటింగ్, ఆ మీటింగ్లోనూ మనం చేసిన అభివృద్ధి గురించి చెప్పం. 3 పిల్లలు, పవన్ కళ్యాణ్ గారు 3 పిల్లలు ఉన్నారు, అలాగే దత్తపుత్రుడు అంటాం, అది కూడా జనాలకు నచ్చలేదు. ఇలాంటివి కాకుండా IT home minister, IT మంత్రి గుడివాడ అమర్నాథ్ గారు గుడ్డు పెట్టాలి, అవి పెట్టాలి అని కనీసం IT కంపెనీలు తీసుకురాలేదు. అలాగే హోమ్ మినిస్టర్ అనిత, హోమ్ మినిస్టర్ కొవ్వూరు ఎమ్మెల్యేగా ఉన్న హోమ్ మినిస్టర్ ఆమె కూడా ఏమీ మాట్లాడేది కాదు. అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంటు అంబటి గారు కూడా ఆయన కూడా ఒక మీటింగ్ పెట్టి ఇచ్చేస్తున్నా ఇచ్చేస్తున్నా అని కూడా చెప్పేవారు కాదు. ఇలాగా జనాలు చూసి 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 ఓటు అనే ఒక ఆయుధంతో కొట్టారు. ఆ కొట్టిన ఆయుధంతో మొత్తం తుఫాన్లు కొట్టిపోయారు అందరూ. అలాగే ఈ మంత్రుల్లో ఒక పెద్దిరెడ్డి తప్ప ఆయన కూడా ఫస్ట్లో లీడింగ్ లేరు, లాస్ట్కి వచ్చేటప్పుడు ఒక 6,000 ఓట్లతో బయటపడ్డారు ఆయన. అంతా తప్ప కనుమ మంత్రులు అందరూ ఓటమి పాలయ్యారు. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే జనాలకి కోపం వచ్చింది. మనం మిడి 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 మిడిసిపడి అలా కానీ మనం చేస్తే ఎట్టి పరిస్థితుల్లో జనాలు వాళ్ళ ఓటుతోటి సమాధానం చెప్తారు. అది. అలాగే 40 మంది సలహాదారులు, ఆ 40 మందిలో సజ్జల రామకృష్ణ గారు ఒకటి, ఆయన ధనంజయ రెడ్డి గారు, అలాగే ఇలా సలహాదారులు గారు, ఆయన పిఎంఓలు ఉంటారు, సిఎంఓలు ఉంటారు, పిఎంఓ కాదు. అలాంటి కూడా కలటానికి జక్కంపూడి రాజా గారు అన్నారు, కల్లాపోతున్నాం మనం అన్నారు. అలాగే కాసు మహేష్ రెడ్డి గారు గురజాల మాజీ ఎమ్మెల్యే, ఆయన ఏమన్నారు, నేను ఓడిపోవడానికి గల కారణం 100% మందు ఇష్టం వచ్చిన బ్రాండ్లు ఉన్నాయి, అలాగే నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇసుక మాఫియా ఎక్కువైపోయింది, ఈయన కాసు మహేష్ రెడ్డి గారు అన్నారు. ఇలాగ ప్రతి దాంట్లోనూ కూడా ఈ ఏదో రకంగా ప్రజలు ఇబ్బంది పడ్డారు. ఇల్లు కట్టుకునే వాడికేమో ఇసుక లేదు, మందు తాగేవాడికేమో మంచి మందు లేదు. ఇలా చాలా వరకు జగన్మోహన్ రెడ్డి గారు అందరినీ దూరం చేసుకున్నారు. అలాగే మనం ఇంకో విషయం ఏంటంటే, మనకి ఇలా జరిగింది అని బాధపడకుండా ప్రతిపక్షంలో ఉండి ఈయన పోరాడి నెక్స్ట్ 100% మళ్ళీ అవకాశం ఉంటుంది, 100% అవకాశం ఉంటుంది. ఎందుకంటే జనాలు కంపల్సరీ అవకాశం ఇస్తారు. అలాగే మనం 2019లో 151 సీట్లు వచ్చినాయి. Why not 175 117 అంటే ప్రతిపక్షం లేకుండా చేద్దాం అన్నందుకు జనాలు ఈ స్టేట్మెంట్ ఇచ్చారు. జనాలు ప్రతిపక్ష హోదా లేకుండా చేద్దాం అనుకున్నందుకు కూటమికి స్టేట్మెంట్ ఇచ్చారు. ఇలాంటి స్టేట్మెంట్లు ఇచ్చినప్పుడు ఒకటి అనిపిస్తుంటుంది ఏంటంటే జనాలు కరెక్ట్గా చేశారని. అవును, మనం ఎంత సంక్షేమం ఇచ్చినా సరే రోడ్లు పట్టించుకోము, నెక్స్ట్ ఏమో త్రాగునీరు పట్టించుకోము, అభివృద్ధి పట్టించుకోము. మేము 3 రాజధానులు, ఒకటి కర్నూలు పెడతాం, ఒకటేమో విశాఖపట్నం పెడతాం, ఇంకోటేమో అమరావతి పెడతాం. ఆ అమరావతి ఏమైపోయినా పర్లేదు, ఓకే, ఇవాళ కాకపోయినా ఇంకో 10 సంవత్సరాల తర్వాత అమరావతి బాగా డెవలప్ అవుద్దని ఆశిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు అమరావతి కూడా చాలా స్పీడ్లో డెవలప్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ప్లాన్లు వేస్తున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అట్లనే ప్లాన్లు వేసి ఉంటే ఇవాళ పార్టీ పరిస్థితి ఎంత దరిద్రంగా ఉండబోను. ఇంత దారుణంగా ఓడిపోవడానికి గల కారణం మాత్రం చుట్టూరు ఉన్న కొటారీలు, అలా మీరు బయటికి రాకపోవడం, పరదాలు కట్టుకోవడం, నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళినా చెట్లు నరికేయడం, ఎలాగ పడితే అలా చేయడం వల్లనే మనం ఓటమికి కారణం అయ్యాం అన్నది మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ రిజల్ట్ వచ్చాక తెలుసుకుని ఉంటారు.